బయట ఏం తీసుకురాకూడదు వాటర్ మీకు అవైలబిలిటీ ఉంటుంది అక్కడ వాటర్ పడతారో లేదు ఓన్లీ హాల్ టికెట్ ప్యాడ్ మీ రాసుకోవడం ఏమన్నా ఉంటే ముందుగా ఇచ్చేయండి అన్నీ ముందుగా తీసుకోండి నుండి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు రాష్ట్రంలో హెచ్ఎల్సి పదవ తరగతి పరీక్షలు జరగనున్నాయి ఇందులో భాగంగా మన జిల్లాకు సంబంధించి దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల విద్యార్థిని విద్యార్థిని ఈ యొక్క పరీక్షకు హాజరవుతున్నారు ఈ అన్ని సెంటర్స్లో కూడా వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అందులో ఇప్పుడు వేసవి కాలం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క సెంటర్లో కూడా డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది కేడ్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రతి శ్రద్ధ తీసుకోవడం జరిగింది పిల్లలందరూ కూడా ఎటువంటి ఒత్తిడికి లోన్ కాకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాసే విధంగా కఠినమైన చర్యలు చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా ఒక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏమిటి అంటే ఎవరైనా ఇర్లెగ్యులర్ అండ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ బాధపడితే సెంటర్ చుట్టుపక్కల కానీ కఠినమైన చర్యలు చేయబడతాయని తెలియజేసుకుంటాము సో విద్యార్థులందరూ కూడా ఎటువంటి ఒత్తిడికి లోన్ కాకుండా రిలాక్సింగ్గా ఎగ్జామ్స్ రాస్తే మంచి ఫలితాలు వస్తాయని